సండే అస్తమానం చికెను ఇవన్నీ తిని బోర్ కొట్టి పీతలు తెమ్మని చెప్పాను మా వారితో. పీతలంటే మార్కెట్కి ఈయనే వెళ్తారు, మా అబ్బాయి కూడా తీసుకొస్తాడు. కానీ ఇవాళ మార్నింగ్ వెళ్ళిపోయారు ఈయన. చక్కటి మంచి గుడ్డు పీతలు దొరికినాయండి, ఏ క్లాస్ అయినాయి. ఒక్కోటి 125 రూపాయలంట. ఒక ఆవిడ దగ్గరే ఉన్నాయి. ఏం ఆడాడండి బాబు, మగాళ్ళు చక్కగా మార్కెట్కి వెళ్ళి ఒక అరగంటలో తీసుకొచ్చి పెట్టేస్తారు. కానీ కొత్తిమీర ఫ్రెష్గా, పుదీనా కూర కోసం నానబెట్టుకున్న ఉల్లిపాయలు ఇంకా చాలా ఉన్నాయండి. ఇది పీతలో వచ్చిన గుడ్డు, కూర వండేటప్పుడు వేస్తాను. ఈ కవర్లో దోబూచులాడుతున్నాయి పచ్చిరొయ్యలు. పీతలు తిన్న వాళ్ళకి పచ్చిరొయ్యలు కవర్లోంచి తీయలేదు బాబో, ఇసుగొచ్చేస్తుంది. ఇవి పీత డెక్కలండి. ఇది కూడా వేరేగా కూర చేయాలి. మా వారు మార్కెట్కి ఎందుకు వెళ్తారో తెలుసా? ఎవరికి చెప్పకండి. ఈ పీత డెక్కల కూర కోసం వెళ్తారు. మామూలుగా పీతలు తినరండి ఆయన. ఈ డెక్కలు ఇప్పుడు నేను ఉడకబెట్టి అందులో ఉన్న గుజ్జు తీసి కూర వండాలి. ఆ కూర మాత్రమే తింటారు. దానికోసమే ఇన్ని పీతలు తెచ్చుకుంటారు. ఇంకా వండలేదనుకోండి, ఆదివారం సోమవారం చేసేస్తారు. అది ఎంత పను అయినా సరే మరి ఆయనకి ఇష్టం అని చెప్పేసి నేను తప్పకుండా చేస్తాను. మరి ఏం చేస్తాం, ఇష్టపడి తెచ్చుకున్నారు కదా. పీతలన్నీ కూడా ఈ మధ్యకాలంలో అస్తమానం దొరకట్లేదండి. సముద్రం పీతలు కాదు, ఈ నాటు పీతలు మాకు ఏ బాగా అలవాటు. అంటే సముద్రం పీతలు తింటే అందులో డొక్కల్లో గుజ్జు ఉండదు, అందుకని అవి తీసుకురారు. ఇందులో గుజ్జు ఉంటుంది కదా కూర వండించుకోవడానికి అని చెప్పేసి గబగబా 100 కాదు 200 పెట్టి తీసొచ్చా. ఇది అంతే. కాకపోతే ఏంటంటే ఇవన్నీ ఆరోగ్యానికి చాలా మంచివి. కాకపోతే కాస్త వండడం నేర్చుకోవాలండి. మసాలాలు అవి ఎక్కువ పడతాయి, దట్టు ఎక్కువసేపు వండడం ఆ ప్రాసెస్ తెలియాలండి. ఉన్న గుజ్జు పోకోకుండా ఉంటుందని చెప్పేసి ఫస్ట్ నేను అసలు ఫస్ట్ వీటినే ముట్టుకుంటా. ఈవేళ చికెన్ మటన్ని బహిష్కరించిన రోజు అని చెప్పుకోవాలి. మా కోడలు తిందండి, ఇలా పెట్టేసింది మొహం. అసలు వాళ్ళకి పీతలే తెలియదంట. తినేవాళ్ళకి మనం గోదారోళ్ళమండి, మనకే కదా ఈ రుచులన్నీ తెలుస్తాయి. మీరు వండుకుంటారా పీతలు రొయ్యలు? ఇప్పుడు వీటిని చేసేటప్పటికి నా తల ప్రాణం తోక్కొస్తుంది, 1 గంట అవుద్ది.